హాయ్ అండి, నేను మీకు కొండపల్లి బొమ్మల్ని చూపించబోతున్నాను. ఈ కొండపల్లి అనేది విజయవాడ నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ టు మైలవరం బైపాస్ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే లోపలికి అన్ని బొమ్మలు తయారు చేసేవి, బొమ్మల షాప్స్ అన్నీ ఉంటాయండి. ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోవాలి లోపలికి. బొమ్మల షాప్స్లోకి వెళ్తే అసలు అదొక ప్రపంచంలోకి వెళ్ళినట్లుందండి నాకు మాత్రం. ఇలా వెళ్తూ ఉంటే దగ్గరలో ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండ దగ్గరికి లాస్ట్కి వెళ్ళిపోతే అక్కడ ఉంటాయి అన్నమాట. చాలా ఉంటాయి బొమ్మల షాప్స్. కొండపల్లి చూసారా, ఈ చెక్కలు అనమాట. ఈ చెక్కని ఫస్ట్ తీసుకొచ్చి ఎండబెడతారంట. ఈ చెక్క పేరు తెల్ల పునికి చెక్క అంటండి, కర్ర తెల్ల పునికి చెక్క. ఓకేనా? వీళ్ళు చూసారా, ఫస్ట్ వీళ్ళ కష్టం చూద్దాము. వీళ్ళు కళాకారులు ఎంత కాన్ఫిడెంట్గా ఎంత కాన్సన్ట్రేషన్తో చేస్తున్నారో చూడండి వీళ్ళు. చాలా కష్టం అండి. ఒక్క బొమ్మ మనం చూడగానే చాలా సింపుల్గా ఉంటుంది, కానీ ఈ చెక్క చూసారా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది కొండ మీద నుంచి తెస్తారంట, అండ్ వేరే వేరే పక్క ఊర్ల నుంచి కూడా తెస్తారంట. ఫస్ట్ మీకు చూపించింది ఈ వీటి పేరు వైఫ్ అండ్ హస్బెండ్ అండి. వీటి పేరు ఏంటంటే బుడ్డి బుడ్డ అంట. చాలా కామెడీగా ఉన్నాయి కదా. ఈ బొమ్మ పల్లకిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అండి. చూస్తున్నారా? భార్యాభర్తలు వ్యవసాయం చేసే బొమ్మ అండి ఇది. నెక్స్ట్ తాటి చెట్టు మీద కళ్ళు తీస్తున్నారు వీళ్ళు. అసలు ఎంత వింతైన బొమ్మలు ఉన్నాయో తెలుసా అండి ఇక్కడ, చాలా వింతగా ఉన్నాయి. ఒక అమ్మాయి మొక్కజొన్న కండలు కాలుస్తున్న బొమ్మ అండి ఇది. కృష్ణుడు వెన్న తింటున్నాడు. నెక్స్ట్ ఎద్దుల బండి చూసారా? ఈ ఎద్దుల బండి కొండపల్లికి ఫేమస్ బొమ్మ అండి. ఈ ఎద్దుల బండి ఒకటి, డాన్సింగ్ డాల్ ఒకటి బాగా ఫేమస్ అండి. చూసారా ఎంత బాగుందో? రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు చూసారా? నెక్స్ట్ ఆటో చూసారా ఎలా ఉందో? చాలా డిజైన్ వేసేసారు దాని మీద. బొమ్మ చేయడం ఒక ఎత్తు, దాని మీద మళ్ళీ పెయింటింగ్ వేయడం ఇంకొక ఎత్తు అండి. ఒక అతను తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముతున్న బొమ్మ. ఇదేమో పడవ. చూసారా ఎంత బాగున్నాయో? ఇవి ఒక్క బొమ్మ పూర్తిగా రెడీ అవ్వటానికి ఒక వన్ మంత్ పడుతుందంట. చూసారా? పెళ్ళి పెళ్లి బాజాలు.
తర్వాత పెళ్లి చేస్తున్న పురోహితుడు, బోరింగ్ పంపు దగ్గర నీళ్లు కొడుతున్న అమ్మాయి. ఇది ఒక మ్యూజియం లాగా అనిపిస్తుంది కదండి. అంతేకాదండి, ఇక్కడ చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి బొమ్మలు. క్లాక్స్, ఇంకా చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. చూసారా? పళ్ళ బుట్ట ఇది. ఇవన్నీ చెక్కతోనే చేశారండి. హనుమంతుల వారు ఎంత బాగున్నాయో కదా. ఇదేంటో తెలుసా? పానీపూరి అండి. నెక్స్ట్ మజ్జిగ చిలుకుతున్న అమ్మాయిలు, పల్లకిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో బొమ్మలు. బోరింగ్ పంపు దగ్గర వాటర్ పట్టడం, తులసి కోట దగ్గర అమ్మాయిలు పూజ చేయటం, ఇంకా రోళ్ళు రోకలితో ఇద్దరు ముచ్చట్లు పెట్టుకోవడం. ఇదేమో పూర్వకాలంలో గన్ను. స్కూల్ పిల్లల గేమ్స్ ఆడటం. ఇదేమో శ్రీమంతం బొమ్మండి, శ్రీమంతం చేస్తున్న మహిళలు. నెక్స్ట్ మాస్టారు పిల్లలకి పాఠాలు చెప్తున్న బొమ్మండి ఇది. చూసారా అసలు ఎంత చక్కగా ఉందో. స్వీట్ షాప్, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అమ్ముతున్న అబ్బాయి అమ్మాయి అండి. చూసారా, వివిధ రంగాల వాళ్ళు వివిధ వృత్తులు చేసుకుంటున్నట్లుగా, కుండలు తయారు చేస్తున్నట్టు, బూట్ పాలిష్ చేస్తున్నట్లుగా. అసలు ఎంత చక్కగా మనం బయట ఏవైతే వృత్తులు ఉన్నాయో అవన్నీ కూడా చెక్కలతో తయారు చేశారండి. గొడుగు కుడుతున్నట్టు చూసారా ఎంత నిజంగా చాలా గ్రేట్ కదండి కళాకారులంటే, ఎంత గ్రేట్ అంటే అసలు ఒక అందమైన బొమ్మల ప్రపంచంలోకి వచ్చినట్లుగా అనిపించింది నాకు. చాలా క్యూట్గా ఉన్నాయి బొమ్మలన్నీ కూడా. ఇవన్నీ కూడా కొనుక్కొని మనకు నచ్చినవి కొనుక్కొని చక్కగా షెల్ఫ్లో పెట్టుకుంటే ఇల్లు ఎంతో అందంగా ఉంటుంది. ఫైనల్గా బాబుకి స్నానం చేపిస్తున్న బొమ్మ కూడా ఉందండి. అండ్ కోడి పుంజు, కోడి పెట్ట బొమ్మలు చూస్తుంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఇది డాన్సింగ్ డాల్ అండి. ఇది మెయిన్ కొండపల్లి బొమ్మ అండి. ఇది మట్టితో చేసిందే, కాకపోతే ఇదే కొండపల్లి బొమ్మ అంటారు. తరతరాలుగా వీళ్ళు అలాగే పిలుస్తారు. చూసారా, రామ మందిరం అండి. చిన్న చిన్న వాటి నుంచి సైజుల వారీగా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. ఇదంతా కూడా కృష్ణుడి స్టోరీ అండి. వరుసగా స్టోరీ ప్రకారంగానే వీళ్ళు బొమ్మలు చక్కగా సెట్ చేసి పెట్టారండి. చూడండి, చూస్తున్నారా ఎంత బాగున్నాయో. మనకి ఇక్కడ ఒక స్టోరీ కూడా అర్థమైపోతుంది.
ఎంతో అందంగా ఉన్నాయి కదా. వెన్న తింటున్నాడు కృష్ణుడు. ఇది ఫైనల్గా అమ్మవారు. కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ వారు ఒక రిక్షా అతని బండెక్కిన మాట మీకు తెలిసిందే కదా. ఒక స్టోరీ కూడా ఉంది. ఒక బండి మీద పువ్వులు అమ్మటం, ఫ్రూట్స్ అమ్మటం, కూరగాయలు అమ్మటం. ఇది ఇదండి కొండపల్లికి ఇంకొక ఫేమస్ బొమ్మ, డాన్సింగ్ డాల్తో పాటు ఎద్దుల బండి. చూస్తున్నారా ఎన్ని కళాఖండాలు అసలు. ఫైనల్గా కృష్ణుడు ఎంత క్యూట్గా ఉన్నాడో చూడండి. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఈ బొమ్మల ప్రపంచం మీకు నచ్చింది కదా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.